హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే చికెన్ ఫ్రై చేద్దామనేసి అయితే చికెన్ తీసుకున్నా అండి. ఇప్పుడైతే చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి కొద్దిసేపు. చికెన్ ఫ్రై కోసం అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, సాల్ట్, కొద్దిగా పసుపు, చూడండి కారం, కొద్దిగా పెరుగు, చూడండి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మిరియాల పౌడర్, చూడండి హాఫ్ లెమన్ తీసుకోవాలి. బాగా ఇలా పీల్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్. చూడండి, ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకంతా పట్టేట్టు వేసుకోవాలి అండి. ఇలా మొత్తం వేసేసి ఇలా బాగా ప్రతి ముక్కకు పట్టేలాగా వేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఇలానే ఉంచాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చికెన్ ఫ్రై అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు
అలానే ఉంచాలి.
చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా మ్యారినేట్ అయినది చికెన్. చూడండి, ప్రతి ముక్కకు అయితే పట్టేసి ఉంటుంది, అంత బాగుంటుంది చూసారా. ఇప్పుడైతే ఒక కళాయి అయితే పెట్టానండి. అలాగే ఒక చిన్న ఆనియన్, ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టేశాను. చూడండి, ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేసాను కదా. ఇప్పుడైతే జీలకర్ర కొద్దిగా, చూడండి జీలకర్ర ఆవాలు అయితే వేగినాక ఒక రెమ్మ కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, టమోటో కూడా వేసేసుకోవాలి. ఇవి మెత్తగా అయ్యాక ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. మెత్తగా మొత్తం వేసి ఒకసారి ఇలా కలపాలి. చూడండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చుక్క నీళ్ళు వేయకుండా చికెన్ ఫ్రై అయితే రెడీ. ఇంట్లో ఉన్న మసాలాతోటే చికెన్ ఫ్రై అయితే ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. పిల్లలకైతే మరీ మరీ నచ్చుతుందండి. ఇలా చేసి పెట్టారనుకో ఒక ముక్క మిగిల్చకుండా తినేస్తారు. చూడండి, అస్సలు వాటరే వేయము ఇందులో, కొద్దిగా ఉడకాలండి. yummy yummy గా ఉండే చికెన్ ఫ్రై రెడీ. చూడండి, నోరు ఊరించే చికెన్ ఫ్రై అయితే రెడీ. ఇప్పుడైతే ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. చూడండి, నోరు ఊరించే చికెన్ ఫ్రై అయితే రెడీ. ఎలా వచ్చిందో ఏంటో మీరే చెప్పాలి. పండడి వంట తెస్తాను. చుక్క వాటర్ కూడా వేయకుండా చేసుకున్నాను చికెన్ ఫ్రై ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ అయితే పెట్టండి. చూస్తున్నారు ఒక లైక్ అయితే కొట్టండి friends. Bye friends, thanks for watching.